Hi viewers, welcome to DB Arts and Creations. ఈరోజు మనకు Vijaya Sarees నుంచి ఒక గిఫ్ట్ పంపించారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఛానల్లో ఎక్కువగా వైరల్ అయినవి కచ్ వర్క్ వీడియోస్. చాలా ఈజీగా కుట్టే విధానాన్ని మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్తున్నానా అని అనుకుంటున్నారా? అసలు పాయింట్కి వచ్చేస్తున్నాను. అంత కచ్ వర్క్ డిజైన్స్ నేను ఈజీగా కుట్టే విధానాన్ని చూపించిన ఈ Vijaya Sarees వారు బ్లౌజ్ కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంటుంది. బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ హైదరాబాద్లో ఉంటుందన్నమాట. శారీస్ కానీ బ్లౌజెస్ కానీ చాలా బాగుంటాయి. నేను రెగ్యులర్గా ఫాలో అవుతాను. చూడండి, పైన పిక్ కూడా పెట్టాను, నేను విన్ అయ్యానని అనౌన్స్ చేశారనమాట. అసలైతే నాకు ఇంటికి రాగానే పార్సిల్ చూడంగానే నాకు భలే నచ్చిందనమాట. ఇది ఆ పేపర్ కూడా పెట్టాను చూసారా, అది నా నేము, ఊరి పేరు, కింద మొబైల్ నెంబర్ అనమాట. అది కూడా పెట్టి పంపించారు. చూసారా ఎంత బాగుందంటే బ్లౌజు చాలా బాగుంది. బ్లౌజ్ కలెక్షన్స్ నేను ఎన్ని కచ్ వర్క్ డిజైన్స్ చేసినా నేను Vijaya Sarees వారి బ్లౌజ్ కలెక్షన్ రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను. చాలా బాగుంది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చాలా నీట్గా ఉంది. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయి అన్నమాట. అందుకని నేను కంపల్సరీగా వీడియోస్ తప్పకుండా ఫాలో అవుతుంటాను. ఇది హ్యాండ్స్కి వచ్చిందనమాట, ఫుల్ వర్క్. మనకి షార్ట్ కావాలంటే షార్ట్ పెట్టుకోవచ్చు, ఫుల్ కావాలంటే ఫుల్ పెట్టుకోవచ్చు. Gold colour and green colour combination అనమాట. వైన్ కలర్ బ్లౌజు, ఇది బ్యాక్ నెక్. చాలా బాగుంది కదా. మీరు కూడా ఎవరు మిస్ కావద్దు. ఒకసారి కావాలంటే Vijaya Sarees వారిని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. మంచి కలెక్షన్ ఉంటుందన్నమాట. బ్లౌజ్ కలెక్షను, శారీస్ కూడా ఉంటాయి. ఎవరన్నా ఆ ఛానల్ ఫాలో అవ్వాలి అనుకుంటే కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.